ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు సామెతలు పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడువానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు తొందరపడి నడుచువాడు తప్పిపోవును ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయను అట్టివాడు హృదయమున యహోవా మీద కోపించును ధనము గలవానికి స్నేహితులు అధికముగా ఉందరు దరిద్రుడు దరిద్రుడు తన స్నేహితులను సాక్షి పోగొట్టుకుందకపోడు అబద్ధములాడువాడు తప్పించుకొనడు గొప్పవారి కటాక్షము దాతకు అందరూ స్నేహితులే తన చుట్టముల అట్టివానికి స్నేహితులు మరి దూరస్తులగుదురు వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడు వాడు బుద్ధి సంపాదించుకునివాడు తన ప్రాణమునకు ఉపకారి వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును కోట సాక్షి అందకపోడు అబద్ధములాడువాడు నశించును భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును రాజు కోపము సింహ గర్జన వంటిది అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది బుద్ధిహీనుడ కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును భార్య తోడిపోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము గృహమును పితరులిచ్చిన స్వాత్స్యము సుబుద్ధి భార్య ఎహోవా యొక్క దానము సోమరితనము గాఢ నిద్రలో పడవేయును సోమరివాడు పడియుండును ఆజ్ఞను గైకునువాడు తన్ను కాపాడుకునివాడు తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును చచ్చును వేదలను కనికరించువాడు అప్పిచ్చువాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయను బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపు అయితే వాడు చావ్వలెనని కోరవద్దు మహాకోపియగువాడు దండన తప్పించుకొనడు వాని తప్పించినను వాడు మరలా కోపించుచూనే ఉండును నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము నరుని ఆలోచనలు అనేకములుగా పుట్టును యహోవ యొక్క తీర్మానమే స్థిరము కృపచూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును అపాయము సోమరి పాత్రలో సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాని తిరిగి ఎత్తనైనా ఎత్తడు తిరిగి దండింపబడగా చూచి జ్ఞానము లేని వారు జ్ఞానము నొందుదురు వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞాన వృద్ధి నొందుదురు తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు నా కుమారుడా తెలుగు పుట్టించు మాటలు నీవు మేరగోరితివా ఉపదేశము వినుట ఇక మానుకొనుము వ్యర్థుడైన సాక్షి న్యాయము అపహసించును భక్తిహీనుల నోరు దోషమును అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడినవి ఇంతటితో సామెతలు పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి